Aarogyasri trust కింద 2007వ సంవత్సరం నుంచి సుమారు 1000 మంది ఆరోగ్య మిత్రాలు రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకుని వచ్చినటువంటి ప్రధానమైనటువంటి స్కీములలో ఆరోగ్యశ్రీ, 108, 104 అనేటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా ఆరోగ్యశ్రీ ద్వారా లక్షల మంది పేదలకు ఆరోగ్య సేవలు ఉచితంగా అందుతున్నాయంటే ప్రభుత్వం యొక్క పథకంతో పాటు అందులో పనిచేస్తున్నటువంటి ఆరోగ్య మిత్రాల యొక్క కృషి చాలా కీలకమైంది. కానీ ఆరోగ్య మిత్రాలకు అన్యాయం జరుగుతూ ఉంది. 15,600 రూపాయలు మాత్రమే వీళ్ళు జీతం ఇస్తున్నారు. వీళ్ళందరూ డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్లుగా ఉండాల్సిన వీళ్ళు గత 60 జీవో ప్రకారంగా 22,500 రూపాయలు జీతం రావాలి. కానీ 5 ఏళ్లుగా ఆ జీతం ఇవ్వకుండా 4వ తరగతి సిబ్బంది, క్లాస్ 4 ఎంప్లాయీస్, పేషెంట్ కేర్లు, శానిటేషన్, స్వీపర్ల జీతాలు ఇస్తున్నారు ఆరోగ్య మిత్రులకి. చాలా అన్యాయం, ప్రభుత్వం సిగ్గుపడాల్సిన విషయం. కాబట్టి ఆ జీతభత్యాలను పెంచాలి అని చెప్పేసి ఈరోజు వాళ్ళందరూ కోరుకుంటా ఉన్నారు. గత టీఆర్ఎస్ గవర్నమెంట్ పూర్తిగా మోసం చేసింది. సెక్రటరియట్ చుట్టూ, అధికారుల చుట్టూ, మంత్రి చుట్టూ తిప్పుకొని తిప్పుకొని వాళ్ళందరి చెప్పులు కాళరిగిపోయేలాగా తిప్పి మోసం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల ఈరోజు అందరికీ కూడా ఒక విశ్వాసం ఉంది, ఈ సమస్య పరిష్కారం చేస్తారని. కాబట్టి ఆరోగ్య మిత్రాలకు జీతభత్యాలు పెంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీల్లో 2 గ్యారెంటీలు, ఒక గ్యారెంటీ ఆరోగ్యశ్రీ, అది ఎంబడి 5 లక్షల నుంచి 10 లక్షల ప్యాకేజీకి పెంచారు. కానీ అదే ఆరోగ్యశ్రీలో పనిచేస్తున్న వీళ్ళకి జీతభత్యాలు పెంచలేదు. ఈ విషయం మీద కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి సారించాలని చెప్పేసి మేము Telangana United Medical and Employees Union తరఫున సిఐటియుగా మరి ఆరోగ్య మిత్రుల తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మీరు ఎవరినైనా కలిసారా? ఎవరికైనా వినతి పత్రం ఏమైనా ఇచ్చారా?
ఇప్పటికే ఇటు ఆరోగ్య మిత్రాల సంఘం తరఫున గిరి యాదయ్య రాష్ట్ర అధ్యక్షుల గారి ఆధ్వర్యంలో, అలాగే మేము సిఐటి మన యూనియన్ తరఫున ప్రజావాణిలో ఇప్పటికే 2-3 రకాల రిప్రజెంటేషన్ ఇచ్చాము, వాటిని ప్రాసెస్ చేశారు. సిఇఓ గారు కూడా విశాలాక్షి మేడం మన ఆరోగ్య మిత్రాల సంఘం అధ్యక్షుడు యాదయ్య గారిని చర్చలకు పిలిచి మొత్తం వివరాలన్నీ తీసుకున్నారు. రిపోర్ట్ కూడా మేము గవర్నమెంట్కి పంపిస్తాము, సెక్రటరీకి పంపిస్తాము, మినిస్టర్కి పంపిస్తామని కూడా చెప్పారు. కాబట్టి ఆ రిపోర్ట్ అంతా పంపించాలి, అది ఆమోదమయ్యేటట్టుగా కూడా సిఇఓ గారు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు ఈ రాష్ట్ర స్థాయి సమావేశం సందర్భంగా ఒక తీర్మానం కూడా చేసుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడే క్యాడర్ చేంజ్ చేయాలని ఎందుకు అంటున్నారు?
గతంలోనే చేంజ్ చేయాలని చెప్పి అడిగాం, కానీ అప్పటి నుంచి ఆ గవర్నమెంట్ చేయకుండా మోసం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వమైనా క్యాడర్ చేంజ్ చేసి న్యాయం చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఒకవేళ మీకు న్యాయం జరగకుంటే కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
కార్యాచరణకు సంబంధించింది ఒకటి ముందుగా మేము అనుకున్నది ఏమిటంటే ఒకటి ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తాం, సిఇఓ గారికి ఇచ్చాం, రేపు మినిస్టర్ని కలుస్తాము, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కలుస్తాము, మరి ముఖ్యమంత్రి గారిని కలుస్తాము. రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కూడా పరిష్కారం కాకపోతే అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీసారి రాష్ట్ర స్థాయి మీటింగ్ పెట్టుకొని మేము నిర్ణయం తీసుకుంటాం.